రేపు భద్రాచలం రామాలయంలో సీతారాముల కళ్యాణానికి సర్వం సిద్ధమైంది. ఇవాళ సాయంత్రం ఆలయ ఉత్తర ద్వారం వద్ద ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించనున్నారు. ఎదుర్కోలు ఉత్సవం అత్యంత రమణీయంగా సాగనుంది. ప్రధానంగా దేవాలయం నుంచి సీతారాముల ఉత్సవ విగ్రహాలను తీసుకుని వచ్చి ఉత్తర ద్వారం వద్ద ఉంచుతారు. ఈ సందర్భంగా రామయ్య గురించి, అదేవిధంగా సీతమ్మ గురించి అర్చకులు రెండు వర్గాలుగా విడిపోయి వర్ణించే తీరు అత్యంత రమణీయంగా ఉంటుంది. సీతారాముల గురించి పొగడ్తల వర్షం కురిపిస్తారు. ఓవైపు అయ్యవారు, మరోవైపు అమ్మవారిని కూర్చోబెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక రేపు మిథిలా స్టేడియంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. తర్వాత మాడవీధులకు శంకుస్థాపన చేయనున్నారు. మాడవీధుల విస్తరణ కోసం ఇప్పటికే ముప్పై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది రాష్ట్ర సర్కార్. సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో పాల్గొననున్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల, పొంగులేటి. మరోవైపు రేపు కళ్యాణోత్సవానికి మిథిలా స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భక్తులకు పంచేందుకు రెండు వందల క్వింటాళ్ల ముత్యాల తలంబ్రాలను సిద్ధం చేశారు అధికారులు. భద్రాద్రి రాములూరి కళ్యాణానికి కొబ్బరి బొండాలు సిద్ధమయ్యాయి. కోనసీమ జిల్లా నుంచి భద్రాద్రికి కొబ్బరి బొండాలు వెళ్లనున్నాయి. మండపేటకు చెందిన కేవీ రామారెడ్డి దంపతులు భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి బోండాలు, కొబ్బరి కురిడీలు, కర్పూర దండలను అందించనున్నారు. గత ఇరవై ఐదేళ్లుగా భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి కొబ్బరి బొండాలను అందిస్తోంది రామారావు కుటుంబం. భద్రాద్రి రామయ్య కళ్యాణానికి శోభాయమానంగా కొబ్బరి బొండాలు తీర్చిదిద్దారు. సుమారు పదకొండు రోజుల పాటు నియమనిష్టలతో స్వామివారి కళ్యాణానికి కోనసీమ కొబ్బరి బొండాలు అలంకరించామంటున్నారు కేవీ రామారావు దంపతులు. రాష్ట్ర విభజన తర్వాత భద్రాచలంతో పాటు ఒంటిమిట్ట రామయ్య పుణ్యక్షేత్రానికి కొబ్బరి బొండాలు సమర్పిస్తున్నట్టు చెబుతున్నారు.
ఆ భద్రాచలంలో జరిగే సీతారాముల వారి కళ్యాణానికి ఆ కళ్యాణం జరిగేటప్పుడు శంకు చక్రనామం కొబ్బరి బొండాలు అలంకరణప్రాయంగా చిత్రించి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. సిల్వర్ జూబ్లీ. అలాగే నేను బతికున్నంత వరకు ఆ స్వామికి సేవా రూపంలో ఈ శంకు చక్రనామాలు కొబ్బరి బొండాల మీద చిత్రించి పట్టుకెళ్ళడం జరుగుతుంది కుటుంబ సమేతంగా. అలాగే మన రాష్ట్రం విడిపోయిన కాడి నుంచి ఒంటిమిట్ట దేవాలయానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ భద్రాచలంలో జరిగే సీతారామ వారి కళ్యాణానికి ఆ కళ్యాణం.
దక్షిణ అయోధ్య భద్రాచలం రాములవారి కళ్యాణ మహోత్సవానికి ముస్తాబైంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని చంద్రంపేటలో సీతమ్మ వారికి బంగారు పట్టుచీర తయారైంది. చేనేత మగ్గంపై సిరిసిల్ల నేత కళాకారుడు హరిప్రసాద్ ఈ బంగారు చీరను తయారు చేశారు. చీర కొంగులో భద్రాద్రి దేవాలయం, మూల విరాట్, దేవతామూర్తులు వచ్చే విధంగా చీర కింద బార్డర్లో శంఖు చక్ర నామాలు, హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా ప్రత్యేకంగా రూపొందించారు. చీర మొత్తం శ్రీరామ రామ రామేతి శ్లోకాన్ని యాభై ఒక్కసార్లు వచ్చే విధంగా రూపొందించారు. చీరలో ఒక గ్రాము బంగారు జరీ పట్టు దారం ఉపయోగించి ఎనిమిది వందల గ్రాముల బరువు గల ఏడు గజాల బంగారు చీర నేశారు.
అమ్మవారి చీర నేయడానికి భక్తి శ్రద్ధతో నియమనిష్టలతో ఉన్నట్టు తెలిపారు. ఈ చీర నేయడానికి సుమారు పది రోజుల పాటు శ్రమించినట్లు చెబుతున్నారు హరిప్రసాద్. ఇలాంటి అరుదైన చీరలను ప్రభుత్వం కొనుగోలు చేసి దేవాదాయ శాఖకు అందించి చేనేత కళను ప్రోత్సహించాలని ఆయన కోరుతున్నారు. అలాగే ప్రతి ఏడాది భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి సిరిసిల్ల నేతన్నలకు పట్టు వస్త్రాలు వేసే అవకాశాన్ని కల్పించాలని ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తున్నాడు చేనేత కళాకారుడు హరిప్రసాద్. రేపు భద్రాచల రామాలయంలో సీతారాముల కళ్యాణానికి సర్వం సిద్ధమైంది. ఇవాళ సాయంత్రం ఆలయ ఉత్తర ద్వారం వద్ద ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించనున్నారు. ఎదుర్కోలు ఉత్సవం అత్యంత రమణీయంగా సాగనుంది. ప్రధానంగా దేవాలయం నుంచి సీతారాముల ఉత్సవ విగ్రహాలను తీసుకుని వచ్చి ఉత్తర ద్వారం వద్ద ఉంచుతారు. ఈ సందర్భంగా రామయ్య గురించి, అదేవిధంగా సీతమ్మ గురించి అర్చకులు రెండు వర్గాలుగా విడిపోయి వర్ణించే తీరు అత్యంత రమణీయంగా ఉంటుంది. సీతారాముల గురించి పొగడ్తల వర్షం కురిపిస్తారు. ఓవైపు అయ్యవారు, మరోవైపు అమ్మవారిని కూర్చోబెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక రేపు మిథిలా స్టేడియంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ముత్యాల తలంబరాలు, పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. తర్వాత మాడవీధులకు శంకుస్థాపన చేయనున్నారు. మాడవీధుల విస్తరణ కోసం ఇప్పటికే ముప్పై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది రాష్ట్ర సర్కార్. సీతారాముల కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనున్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల, పొంగులేటి. మరోవైపు రేపు కళ్యాణ మహోత్సవానికి మిథిలా స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భక్తులకు పంచేందుకు రెండు వందల క్వింటాళ్ల ముత్యాల తలంబ్రాలు సిద్ధం చేశారు అధికారులు.
భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం రేపు అత్యంత వైభవంగా జరగనుంది. ఈ కళ్యాణానికి సంబంధించి ఇప్పటికే మొత్తం కూడా మిథిలా స్టేడియంలో ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం, విజువల్స్లో చూడవచ్చు. రేపు ఉదయం పది గంటలకి సీతారామచంద్ర స్వామిని దేవాలయం నుంచి, అంటే అంతకుముందు దేవాలయంలో ప్రత్యేకంగా కళ్యాణం నిర్వహించిన తర్వాత ఆ ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుతో ఇక్కడికి తీసుకొని వస్తారు. ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కళ్యాణం ప్రక్రియ జరుగుతుంది. పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో, అంటే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో స్వామివారి కళ్యాణం జరగనుంది. దీన్ని చూడటం కోసం అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు విశేషంగా భద్రాచలం తరలి రానున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం మిథిలా స్టేడియం. ఈ మిథిలా స్టేడియంకి సంబంధించి బారికేడ్లన్నీ పెట్టి ఏర్పాటు చేశారు. గతంలో దీనికి లక్ష మంది పట్టే విధంగా ఒకటి తయారు చేయాలనుకున్నారు, కానీ అది సాధ్యం కాని పరిస్థితి. ఇప్పుడు మొత్తం కూడా ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టారు. మొత్తం ఈ మిథిలా స్టేడియంని సెక్టర్ల వైజ్గా ప్లాన్ చేశారు. మొత్తం ఇరవై నాలుగు సెక్టర్ని ఏర్పాటు చేశారు. అయితే ఇరవై నాలుగు సెక్టర్లో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మంది భక్తులు తిలకించే విధంగా ఏర్పాటు చేశారు. అయితే ఈ ముప్పై ఒక్క వేల అన్ని కూడా టికెట్లు కొనుగోలు చేసిన పరిస్థితి ఉంటుంది. అంటే అదేవిధంగా మనకి అల్లంత దూరాన్ని అవుపడుతున్న వాటన్నిటి కూడా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీలు మాత్రం పదిహేను వేల మందికి గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీలకు మాత్రం ఉచితంగానే ప్రవేశం కల్పిస్తుంది. మిగతా అన్ని ప్ర అన్ని గ్యాలరీ అన్ని సెక్టార్లకు మాత్రం డబ్బులు చెల్లించి తీసుకోవాల్సి ఉంది. ఆన్లైన్ ఆన్లైన్లో మొత్తం కూడా విక్రయాలనేది చేపట్టారు. అయితే దీనికి సంబంధించి దాదాపుగా ఎనిమిదేళ్ల నుంచి ముఖ్యమంత్రి అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ భద్రాచలం రాలేదు. అయితే ఈ సీతారామచంద్ర స్వామి కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకొచ్చే సాంప్రదాయం మొదటి నుంచి కొనసాగుతుంది. ఆనాడు నైజాం సర్కార్ నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్న విషయాన్ని తెలిసిందే. అయితే ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు దంపతులు రేపు ఈ ఈ కార్యక్రమానికి రానున్నారు. దానికోసం సెక్టార్ల వైజ్గా ప్రత్యేకంగా విభజించారు. ప్రధానంగా భద్రతా చర్యలు కూడా ఈసారి ఎక్కువ చేసుకున్నారు. ప్రధానంగా ఈసారి మాత్రం ఎక్కువ సంఖ్యలో అంటే భక్తులు భక్తుల కోసం, సామాన్య భక్తుల కోసం ఎన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నప్పటికీ ఈసారి మాత్రం భక్తు విఐపి భక్తులు ఎక్కువగా వచ్చే పరిస్థితి కనబడుతుంది. అందుకోసమే విఐపి సెక్టర్ని అంటే సీఎం సెక్టర్ని అంటే గతంలో చాలా చిన్నగా ఉండేది, దీన్ని చాలా పెద్ద స్థాయిలో పెంచడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా జ్యుడిషియరీకి సంబంధించి వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చే ఎక్కువ మంది వస్తామని చెప్పడంతో దీన్ని ఎక్కువగా అంటే ఈ సెక్టార్ని భారీగా పెంచడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోసం రెండు ర్యాక్ రెండు ర్యాకులు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెద్ద సంఖ్యలో భక్తులంతా భక్తులతో పాటు ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా వస్తున్న నేపథ్యంలో జ్యుడిషియల్ సంబంధించి కూడా ఎక్కువ మంది వస్తామని చెప్పారు. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా చాలామంది వస్తున్నట్టుగా జిల్లా కలెక్టర్కి అదేవిధంగా ఈవోకి సమాచారం ఇవ్వడంతో దానికి సంబంధించి ఏర్పాటు చేశారు. సీఎంఓ, డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత సన్నబియ్యంతో వండిన భోజనాన్ని కూడా ఇక్కడ ఒక గిరిజన కుటుంబంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అంటే భోజనం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది భద్రతా బలగాలను కూడా ఈ మిథిలా స్టేడియంకి, అదేవిధంగా భద్రాచలం మొత్తం కూడా భద్రతా వలయంలోకి ఇప్పుడు వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే సరిహద్దులో ఛత్తీస్గఢ్ ఉండటంతో నక్సల్స్ ప్రభావిత ప్రాంతం ఎక్కువ కావడంతో ఎక్కువ పోలీసు భద్రత కూడా ఎక్కువగా చేశారు. మొత్తం మీద మిథిలా స్టేడియంలో రేపు జరగనున్న కళ్యాణానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, ఎన్టీవీ, భద్రాచలం నుంచి.